Breaking news చూస్తున్నాము. హైదరాబాద్ బీఆర్ఎస్ కార్పొరేటర్లపై హస్తం నేతలు దృష్టి పెట్టారా? కాంగ్రెస్ లోకి జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మికి చేరికకు సంబంధించిన బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాము. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో మేయర్ విజయలక్ష్మి భేటీ అయ్యారు. విజయలక్ష్మితో పాటు ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ లో పది మందికి పైగా కార్పొరేటర్లు చేరారు. ఈ మధ్య కాంగ్రెస్ లో చేరారు డిప్యూటీ మేయర్ శ్రీలత. ఇప్పుడు మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో భేటీ అయ్యారు. ఇక కాంగ్రెస్ లో ఆమె చేరుతున్నారు. దానికి సంబంధించి మనం breaking news చూస్తున్నాము. హైదరాబాద్ బీఆర్ఎస్ కార్పొరేటర్లపై దృష్టి పెట్టారు హస్తం నేతలు. ఇప్పటికే పది మందికి పైగా కార్పొరేటర్లు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. హైదరాబాద్ బీఆర్ఎస్ కార్పొరేటర్లపై హస్తం నేతలు దృష్టి సారించారు. కాంగ్రెస్ లోకి ఇప్పుడు జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి చేరుతున్నారు. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో మేయర్ గద్వాల విజయలక్ష్మి భేటీ అయ్యారు. ఆమెతో పాటు ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ లో పది మందికి పైగా కార్పొరేటర్లు చేరారు. ఈ మధ్యే కాంగ్రెస్ లో చేరారు డిప్యూటీ మేయర్ శ్రీలత. ఇప్పుడు మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ లో చేరుతున్నట్టుగా అర్థమవుతోంది. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో ఆమె భేటీ అయిన దృశ్యాలే మనం చూస్తున్నాము. ఆమె కాంగ్రెస్ నేతలతో భేటీ అయ్యారు. ఇక ఇంతకు ముందే పది మందికి పైగా కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరారు. ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ లో డిప్యూటీ మేయర్ శ్రీలత కూడా జాయిన్ అయ్యారు. ఇప్పుడు మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. సారీ, మా ప్రతినిధి విద్యాసాగర్ సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, మొత్తం కార్పొరేటర్లందరూ ఒక్కసారిగా కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఇప్పుడు మేయర్, ఏకంగా మేయర్ కూడా కాంగ్రెస్ లో చేరుతున్నారు. అలాగే ఇన్ఛార్జ్ తో భేటీ అవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఎస్, గ్రేటర్ మీద ఫోకస్ పెట్టినటువంటి కాంగ్రెస్ ముఖ్యంగా గ్రేటర్ లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి దీపా మున్షి గారు కేకే నివాసానికి వెళ్లి మేయర్ గద్వాల విజయలక్ష్మితో భేటీ అయ్యారు. అక్కడ ఆమెతో పాటు తండ్రిని కూడా పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఎందుకంటే మేయర్ పీఠంతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ లోకి వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పార్టీని గ్రేటర్ పరిధిలో బల బలోపేతం చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుంది. అందులో భాగంగానే మేయరు అదేవిధంగా మరికొంతమంది కార్పొరేటర్లు ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో జాయిన్ చేసుకోవాలని చూస్తుంది. ఈ నేపథ్యంలోనే మేయర్ గద్వాల విజయలక్ష్మిని కలిసి పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఈ సమావేశంలో దీపాదాస్ మున్షితో పాటు జిల్లాకు సంబంధించినటువంటి కొద్దిమంది కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు.
ఒకవేళ మేయర్ కనుక కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే ఆమెతో పాటు మరొక పది మంది కార్పొరేటర్లు కూడా పార్టీలో చేరే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే మేయర్ గద్వాల విజయలక్ష్మి మాత్రము కాంగ్రెస్ పార్టీ పార్టీలోకి ఆహ్వానించిన మాట వాస్తవమే. కాకపోతే తమ కార్యకర్తలతో చర్చించి మాట్లాడిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటారంటూ కూడా ఆమె చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా ఒక కార్పొరేటర్ పిలిచారు, ఇప్పుడు ప్రస్తుతం మేయర్ గా పనిచేస్తున్నారు. రెండు సార్లు అవకాశం ఇచ్చినటువంటి
నిర్ణయాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత కార్యకర్తల మనోగతం తెలుసుకున్న తర్వాతే నిర్ణయం ప్రకటిస్తానంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. దానికి ముందే మరి ఎందుకంటే ఎన్నికల సమయం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు దాదాపు పదమూడు మంది గ్రేటర్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. గ్రేటర్ కార్పొరేటర్లు పదమూడు మంది మొత్తము కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు గ్రేటర్లో వచ్చే రెండేళ్ల తర్వాత ఏదైతే పార్టీ ఎన్నికలు జరగబోతున్నా అది దాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తము పార్టీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎక్కువ మంది సభ్యులను కాంగ్రెస్ పార్టీలో చేసుకునే దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే గతంలో చేరినటువంటి పదమూడు మంది కావచ్చు, ప్రస్తుతం ఒకవేళ మేయర్ కనుక నిర్ణయం తీసుకుంటే మేయర్తో పాటు మరికొంతమంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్ది రోజుల క్రితమే ఆ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ చేరిక ఆయనకు సికింద్రాబాద్ లోక్సభ స్థానాన్ని కూడా కన్ఫ లోక్సభ స్థానాన్ని కూడా కేటాయించడం, ఈ పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం మేయర్ కనుక కాంగ్రెస్ పార్టీలో కనుక చేరితే ఆమెకి ఎలాంటి స్థానాన్ని ఇస్తారన్నటువంటి ఆ ప్రతిపాదనలు కూడా కొన్ని పెట్టినట్టుగా మనకి సమాచారం అవుతుంది. దాని మీద కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మేజర్గా ఆ గ్రేటర్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే స్థానాన్ని కూడా గెలుచుకోలేదు కాబట్టి ప్రస్తుతం ఇక్కడ బలోపేతం అవ్వాలంటే స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతల మీద ఆ దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డెఫినెట్గా కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఎమ్మెల్యేలు ఎంపీలంతా కూడా పార్టీలో చేరుతున్న నేపథ్యంలో డెఫినెట్గా బీఆర్ఎస్ నుంచి కొంతమంది కార్పొరేటర్లు అయితే కాంగ్రెస్లో చేరే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ కోవలోనే మేయర్ విజయలక్ష్మి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేనట్లుగా కూడా ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కొద్ది రోజుల క్రితమే డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి మోతే శ్రీలత కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. అదేవిధంగా మాజీ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి బాబా ఫసీయుద్దీన్, ఇలా కాంగ్రెస్కి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొద్దిమంది టికెట్ల కోసం చేరారు, జగదీశ్వర్ గౌడ్ మాదాపూర్ సైడ్ నుంచి, ఇట్లా మొత్తం పదమూడు మంది కార్పొరేటర్లు ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరిన్ని చేరికలు అయితే కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
మేయర్తో పాటు ఎవరెవరు దీపాదాస్ మున్షితో భేటీ అయ్యారు? మీరు అంటున్నట్టు ఇంకా ఎంతమంది కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉన్నట్టుగా కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి? అఫీషియల్ గా మనకి ఎప్పుడు తెలుస్తుంది ఈవిడ కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు అనే ఒక అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు జాయిన్ అవుతారు అనే దానిపై క్లారిటీ ఏమన్నా ఉందా?
ఎస్, ప్రస్తుతము మేయర్ విజ విజయలక్ష్మితో జరిగినటువంటి భేటీలో దీపాదాస్ మున్షితో పాటు కాంగ్రెస్ ఆ జిల్లా స్థానిక నేతగా ఉన్నటువంటి రోహిన్ రెడ్డి మాత్రమే వెళ్ళారు. ఆ కేకే నివాసానికి వెళ్ళి స్వయంగా పార్టీలోకి రావాలని దీపాదాస్ మున్షి ఆహ్వానించారు. ప్రస్తుతం అయితే మేయర్తో పాటు ఒక పది మంది చేరతారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది. పది మంది అసంతృప్తంగా ఎవరైతే బీఆర్ఎస్ ఆ ఇటీవల ఓటమి తర్వాత దూరంగా ఉన్నారో, పార్టీకి కొంత అనుకూలంగా లేకుండా సుముఖంగా లేనటువంటి వారందరినీ కూడా బీఆర్ఎస్ అసంతృప్త నేతలందరినీ కూడా కాంగ్రెస్ తమ పార్టీలోకి తీసుకోవాలంటే యోచన చేస్తున్న నేపథ్యంలో దాదాపు పది నుంచి పన్నెండు మంది కార్పొరేటర్లు మేయర్తో పాటు పార్టీ మారేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ మేయర్ కూడా ఇప్పటికే ఒక రెండు రోజుల్లో తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్కు సంబంధించినటువంటి పార్టీలో చేరే ముందు బీఆర్ఎస్కు సంబంధించినటువంటి తన అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏదైతే ఆమె డివిజన్లో ఉన్న పరిధిలో ఉన్నటువంటి అందరితో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకున్నారని చెప్తారు. మనకి రేపటిలోగా అయితే పార్టీ మారే అంశం మీద క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా తెలుస్తుంది.
Right Vidyasagar, thank you. So వరుసగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరుతూ ఉండడం మనం చూస్తున్నాము. ఇప్పుడు రీసెంట్ గా G H M C mayor Gadwal Vijayalakshmi Congress incharge Deepa Das మున్షితో భేటీ అయ్యారు. ఆమెతో పాటు మరికొంతమంది కూడా జాయిన్ అవుతారు అని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు కాంగ్రెస్ గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్లపై దృష్టి సారించినట్లుగా మనం భావించవచ్చు. ఇప్పటికే పదమూడు మంది కార్పొరేటర్లు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరారు. కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ మేయర్ శ్రీలత కూడా కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని కలవటం, మాట్లాడటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆమెతో పాటు మరికొంతమంది కూడా కాంగ్రెస్ లో చేరబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. కాంగ్రెస్ వర్గాల మేరకు భావిస్తున్నాయి. రేపటిలోపు ఆమె చేరికపై ఒక స్పష్టత రానుంది. గ్రేటర్ హైదరాబాద్ పై కాంగ్రెస్ ఫోకస్ చేసినట్లుగా మనకు అర్థమవుతోంది. హైదరాబాద్ బీఆర్ఎస్ కార్పొరేటర్లపై దృష్టి సారించారు హస్తం నేతలు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ లోకి ఇప్పటికే పదమూడు మందికి
కమిట్ ఏమి కూడా నేను కమిట్మెంట్ ఎవ్వరికి ఇవ్వలేదు. ఓకే.
ఇప్పటికైతే ఒక స్పష్టమైన ప్రకటన అయితే చేయలేదు. కానీ రేపటి లోపల ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. మేయర్ గద్వాల విజయలక్ష్మి ఇప్పుడు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ని కలవటం హాట్ టాపిక్ గా మారింది. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లందరూ కూడా కాంగ్రెస్ లో చేరుతూ ఉండటం హాట్ టాపిక్ గా మారింది. పదమూడు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరారు. కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ మేయర్ శ్రీలత కూడా జాయిన్ అయ్యారు. ఇప్పుడు G H M C mayor Gadwal Vijayalakshmi Congress incharge తో భేటీ కావడంతో చర్చనీయాంశంగా మారింది. కానీ ఒక కమిట్మెంట్ ఇవ్వలేదు అనే మాట అయితే ఆవిడ మాట్లాడడం మనం చూసాము. కానీ రేపటి లోపల ఒక స్పష్టత వస్తుంది అని భావిస్తున్నారు. ఆమెతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. జీహెచ్ఎంసీపై కాంగ్రెస్ దృష్టి సారించింది అనే విషయం మనకి స్పష్టమవుతోంది.